ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఒకటి తెలుసుకుందాం. అసలు శ్రీ వెంకటేశ్వర స్వామిని రక్తం వచ్చేలా కొట్టారు. అసలు దీని వెనక కారణం ఏంటి, ఎవరు కొట్టారు? అండ్ ఇంకొకటి ఏంటంటే పద్మావతి అమ్మవారిని చెట్టుకు కట్టేశారు. అంత ధైర్యం చేసి పద్మావతి అమ్మవారినే చెట్టుకు కట్టేయగలిగే ధైర్యం ఎవరికి ఉంది? సో దీని వెనక ఉన్న స్టోరీ ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మా దగ్గర నుండి ప్రతిరోజు మీకు ఇలాంటి వీడియో ఒకటి వస్తూనే ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే దొరుకుతుంది. ఇంకా మనం స్టోరీలోకి వచ్చాము అంటే అసలు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామినే రక్తం వచ్చేలా ఎవరు కొట్టారు? దీని గురించి మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ ananthalwar గురించి తెలుసుకోవాలి. ananthalwar అనే ఆయన క్రీస్తు శకం 1503 సంవత్సరంలో జన్మించారనమాట. ఆయన చిన్నప్పటి నుంచే ఈ గ్రంథాలు, శాస్త్రాలు ఇవన్నీ చదువుతూ ఉండేవారు. అయితే ఏంటంటే అలా జరుగుతూ జరుగుతూ ఆయన వచ్చేసి రామానుజాచార్యులు వారి దగ్గర శిష్యరికం పొందుతారనమాట. అప్పుడు ఏంటంటే రామానుజాచార్యులు వారి మామ అయిన తిరుమల నంబి గారు సాక్షాత్తు మన శ్రీ వెంకటేశ్వర స్వామికి సేవ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆయన వయసు అయిపోయి ఇంకా చేసే టైం, ఇంకా ఆయన రిటైర్ అయ్యి ఇంకొకరిని ఆయన ప్లేస్లో పెట్టాల్సిన సమయం వస్తుంది. అయితే ఇంకా రామానుజాచార్యులు వారు వాళ్ళ శిష్యుల్ని అడుగుతారనమాట, ఇలా ఎవరన్నా తిరుమల కొండపైన సేవ చేయడానికి వెళ్తారా అనేసి. అసలు మన తిరుమల ఎంత దట్టమైన అడవుల్లో ఉందో అందరికీ తెలుసు కాబట్టి, అక్కడున్న వన్యప్రాణులు, జీవులు అన్నీ ఉన్నాయి కాబట్టి భయపడి వెనకడుగు వేస్తారు. సో ఆ గుంపులో నుండి ananthalwar గారు నేను వెళ్తాను అనేసి ముందుకొస్తారనమాట. యాక్చువల్గా ఏంటి అంటే ananthalwar గారు మన శ్రీ వెంకటేశ్వర స్వామికి విపరీతమైన భక్తుడు అనమాట. సో ఇంకా రామానుజాచార్యులు వారు చాలా ఆనందపడి ఆయన్ని వాళ్ళ భార్యని వెంటనే తిరుమల కొండకి వెళ్ళమని చెప్తారు. అయితే వాళ్ళ భార్య అప్పుడు గర్భవతి. సో వాళ్ళ తిరుమల కొండకు వెళ్తారు, మొత్తం అక్కడంతా క్లీన్ చేసి నీట్గా అంతా అరేంజ్ చేసుకుంటారు. అయితే ఏంటి అంటే స్వామివారికి అలంకరించడానికైనా దేనికోసమైనా పూలు కావాలి కదా. సో ఒక మంచి పెద్ద ఉద్యానవనాన్ని రెడీ చేసుకుంటారు. రకరకాల పూలు, పండ్లు అన్నీ దొరుకుతాయి అన్నమాట. అయితే వాళ్ళు ఎంతో కష్టపడి దాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అయితే ఇంకా సమ్మర్ దగ్గర పడుతుంది, వాటర్కి ఇబ్బంది అవుతుంది. సో ఇంకేంటంటే అంత కష్టపడి అంత ఇష్టంగా దేవుడి కోసమని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు కదా, అది ఎక్కడ ఎండిపోతుందో అని టెన్షన్ మొదలవుతుంది అనమాట ananthalwar గారికి. అయితే దానికి ముందు చూపుగానే ఒక బావిని తవ్వి ఉంచుకుందాం అనేసి మొదలు పెడతారు. అయితే బావిని అయితే తవ్వడం స్టార్ట్ చేస్తారు. ఇంకా వాళ్ళ భార్య గర్భవతి అయినా కూడా ఆయనకు సహాయం చేయడం కోసం ఆ మట్టినంతా తీసుకెళ్ళి వేరే దగ్గర వేస్తూ ఉంటుంది. ఒకరోజు ఏమవుతుందంటే ఆమె కొద్దిగా మట్టి మోసేటప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుందన్నమాట. అయితే ఇదంతా గమనించిన వెంకటేశ్వర స్వామి స్వయంగా భక్తుల కష్టాన్ని గమనించి స్వయంగా ఆయనే ఒక చిన్న పిల్లవాడి రూపంలో వస్తారు. ఆమె దగ్గరకు వచ్చి ఇలా నేను హెల్ప్ చేస్తాను అని అడుగుతారనమాట. సహాయం చేస్తాను, నేను మట్టిని మోస్తాను అనేసి. ఆమె ఫస్ట్ వద్దు అంటుంది. ఆయన అక్కడ తవ్వుతూనే ఉంటారనమాట ananthalwar గారు. ఎంత చెప్పినా ఆ బాలుడు వినడు. సరే అనేసి ఇంకా మట్టిని మోస్తూ ఉంటాడు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ భార్య త్వరగా ఆ మట్టిని పడేయడం అనేది ananthalwar గారు గమనిస్తారనమాట. గమనించి అక్కడికి వెళ్ళి ఆమెను అరుస్తారు, ఎవ్వరి సహాయం వద్దు, మనమిద్దరమే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలనేసి. ఆ అబ్బాయికి ఎంత చెప్పి చూసినా ఆ బాలుడు వినడు అనమాట. లేదు నేను మోస్తాను అనే అంటాడు. సో ఇంకా ananthalwarకి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి అతని చేతిలో మామూలుగా మట్టిని తవ్వుతున్నాడు కదా బావి కోసమని, గుణపం ఒకటి ఉంటుందన్నమాట. ఆ గుణపంతో ఇసిరేస్తాడు. అది ఇసిరేయగానే తగిలి రక్తం కారుతుందన్నమాట గడ్డం దగ్గర. సో ఇంకా అతను బాలుడు వచ్చేసి పరిగెట్టుకు ఇతను వెంబడిస్తాడు ananthalwar గారు. సో ఇంకా బాలుడు పరిగెత్తడం మొదలు పెడతాడు. గుడి దాకా వెళ్తారు కానీ మళ్ళీ వెళ్ళి చూస్తే బాలుడు కనిపించాడు. సరే అనేసి ఇంకా ananthalwar వచ్చేస్తాడు. నెక్స్ట్ డే యాజ్ యూజువల్గా పూలు పండ్లు అన్నీ తీసుకెళ్ళి స్వామివారి పూజ కోసమని వెళ్తాడు. వెళ్ళి చూస్తే అతను అక్కడ ఒక ఆశ్చర్యకరమైనది చూస్తాడనమాట. ఏంటనుకుంటున్నారా? స్వయంగా వెంకటేశ్వర స్వామి గడ్డం నుంచి రక్తం కారుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ananthalwarకి అర్థమవుతుంది, సో నిన్న ఆ బాలుడు రూపంలో వచ్చింది సాక్షాత్తు గోవిందుడే అనేసి. అది చూసి అసలు ananthalwar ఎంత బాధపడతారంటే కన్నీరు మున్నీరు అయిపోతాడనమాట. సో ఇంక అక్కడ ఏం చేస్తారంటే రక్తం కారడం అనేది ఎంత చేస్తున్నా ఆగదు. అక్కడ పచ్చ కర్పూరాన్ని పెడతారు. ఇప్పటికీ కూడా మనం వెంకటేశ్వర స్వామి గడ్డానికి పచ్చ కర్పూరాన్ని పెట్టడం గమనిస్తుంటాం. సో ఆ పచ్చ కర్పూరం పెట్టాక రక్తం కారడం అనేది ఆగిపోతుంది. ఆయన ఒక పక్క హ్యాపీగా ఫీల్ అవుతాడు, అంటే నేను చేస్తున్న నా భక్తికే దేవుడు నా దగ్గరకు వచ్చాడు అన్న ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ అది తెలుసుకోలేక నేను స్వామివారిని గాయపరిచాను అని చాలా బాధపడతాడు అనమాట. సాక్షాత్తు ఆ స్వామివారిని తగిలిన గుణపం ఇప్పటికీ మనం గుడిలో చూడొచ్చు అనమాట. అది ఎక్కడ ఉంటుంది అంటే గోపురానికి ప్రవేశ ద్వారానికి వెళ్ళే మార్గం మధ్యలో కుడి చేతి వైపు పైన వేలాడదీసి ఉంటారు. తప్పకుండా ఎవరైనా దర్శనానికి వెళ్ళినప్పుడు దాన్ని చూడండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే దీపావళి స్థాపనం తర్వాత ఉత్సవ విగ్రహాలని మలయప్ప భూదేవి శ్రీదేవి సమేత విగ్రహాలని, మామూలుగా భూదేవి శ్రీదేవి విగ్రహాలని మాత్రం నేరుగా తీసుకెళ్ళిపోతారు. బట్ స్వామివారి విగ్రహాన్ని మాత్రం యాంటీ క్లాక్ వైజ్ తీసుకెళ్తారు. ఇది వచ్చేసి మనకి ఈ సంఘటన బాగ్ సవారీ అని అంటారు. అంటే ఏంటంటే అప్పుడు ananthalwar గారు స్వామివారిని వెంబడిస్తూ తిరిగారు కదా, సో ఆ సన్నివేశాన్ని గుర్తు చేస్తుందన్నమాట. నెక్స్ట్ ఏంటి అంటే పద్మావతి అమ్మవారినే చెట్టుకు కట్టేశారు అని చెప్పాను కదా. అసలు అదేంటంటే వీళ్ళు ఇంత భక్తితో ananthalwar వాళ్ళు అంత ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశారు కదా. ఒకరోజు స్వామివారు అండ్ పద్మావతి అమ్మవారు ఏంటంటే సరదాగా అలా అక్కడ సమయం గడపడం కోసమని వెళ్తారనమాట.
సో అక్కడికి వెళ్ళి ఆ పూలు చూస్తూ ఆ మంచి గాలి అదంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ పూలను కూడా మామూలుగా కొన్ని తుంచి వేస్తారు అండ్ పండ్లు తింటారు అక్కడ ఉన్నవి. అలా మామూలుగా అక్కడ కాసేపు సమయం గడిపి వెళ్ళిపోతారనమాట. నెక్స్ట్ డే ananthalwar గారు వచ్చి చూసి షాక్ అవుతారు. నేను స్వామివారి కోసం ఇంత ఇది ఏర్పాటు చేసుకుంటే ఎవరు ఇలా చేశారు అని అతనికి చాలా కోపం వస్తుందన్నమాట. అయితే వాళ్ళని ఎలాగైనా పట్టుకోవాలి అని నైట్ అంతా అక్కడ కాపలా కాస్తాడు. సో యాజ్ యూజువల్గా నెక్స్ట్ డే కూడా స్వామివారు అమ్మవారు అక్కడికి వస్తారనమాట. సో అది చూసి ఇంకా వెంటనే వాళ్ళని పట్టుకోవడం కోసం వాళ్ళని వెంబడిస్తాడు. స్వామివారు అయితే వెళ్ళిపోతారు కానీ అమ్మవారు దొరికిపోతారనమాట. కాకపోతే ఆమె పద్మావతి అమ్మవారు అని తెలియక ananthalwar ఏం చేస్తారు, ఆమెను చెట్టుకు కట్టేస్తాడు. ఉదయం వరకు అక్కడే ఉంచుతారనమాట. నెక్స్ట్ డే ఉదయం మామూలుగా ananthalwar అక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటే అర్చకులు పరిగెత్తుకుంటూ వస్తారనమాట. అసలు నువ్వెవరిని కట్టేశావో తెలుసా, సాక్షాత్తు అమ్మవారినే కట్టేశావు అని చెప్తాడు. అసలు ఇంకా ananthalwar అయితే షాక్ అనమాట. నేను అమ్మవారిని కట్టేశానా అనేసి ఎంత భయపడతాడు, టెన్షన్ పడతాడు. వెంటనే కట్లిప్పేసి ఆమెని పూల బుట్టలో ఎత్తుకొని తీసుకెళ్తాడనమాట. సో గుడి దగ్గరకు తీసుకెళ్ళగానే ఇంకా అమ్మవారు స్వామివారి వక్షస్థలంలోకి వెళ్ళిపోతుంది. అయితే అమ్మవారిని తీసుకొచ్చాడు కాబట్టి ananthalwar గారిని వెంకటేశ్వర స్వామి గారు మామ అనుకున్నారు. సో ఇంత గొప్ప భక్తుడికి, అంటే ఆయన సాక్షాత్ దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి ఆయనే ఇంకా నాకు అన్నీ అనుకొని ఇది చేశాడు కాబట్టి సాక్షాత్తు స్వామివారే ఆయనకు దర్శనం ఇచ్చాడు. మనం కూడా ఖచ్చితంగా దేవుడి పైనే 100% భారం వేసి ఖచ్చితంగా నమ్మాము అంటే మనం అనుకున్న మన బాధలు అన్నీ తొలగిపోయి మనకు అన్నీ లభిస్తాయన్నమాట. సో ఇదన్నమాట స్వామివారి గడ్డానికి గాయం వెనుకున్న స్టోరీ అండ్ పద్మావతి అమ్మవారిని చెట్టుకు కట్టేసిన వ్యక్తి గురించి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోలు మా దగ్గర నుంచి వస్తూనే ఉంటాయి, తప్పకుండా చూడండి. Thank you for watching our video.